ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశలు అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా స్పాంజీగా భలే ఉంటాయి, చుక్క నూనె వాడకుండా. ఇది ఏం దోశ తెలుసా? పచ్చి కొబ్బరితో చేసిన దోశ. మరి పచ్చి కొబ్బరితో దోశ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకున్నాను. ఇందులోకి ఒక పావు కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. ఇలా అటుకులు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే వేసుకోవాలి, ఒక కప్పు. ఇలా ఇందులోకి ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ రవ్వని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇందులోకి చట్నీ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇలా పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పుట్నాల పప్పును అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మరి ఎక్కువ మాడిపోయేదాకా వేయించేసుకోకూడదు ఈ పుట్నాల పప్పుని. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా ఫ్రై అయిన తర్వాత ఇలా ఇంకా పుట్నాల పప్పు మాడిపోక ముందుకే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇలా అన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా పల్చగా చట్నీ అయితే చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ లోపు మనకు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా రవ్వనైతే మిక్సీ పట్టేసుకుందాము.
10 నిమిషాల తర్వాత ఇక్కడ రవ్వ అయితే నానిపోయింది చూడండి. చూసారు కదా, మనకి రవ్వ అటుకులు రెండు కూడా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కలను అయితే ఇలా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒక కప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని, మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా పచ్చి కొబ్బరి ఉంటే మటుకు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఎంతైతే పడుతుందో అంత వేసుకొని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా అంతా కూడా ఇంకొక బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా అంతా కూడా ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకి ఒక స్పూన్ అంతా ఈనో అయితే వేసుకుంటున్నాను. మీరు ఈనో లేకపోతే వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఈనో వేయడం వల్ల పిండి బాగా పొంగినట్టు అవుతుంది. ఇలా ఒక స్పూను ఈనో అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, మనకు పిండి బాగా పులిసినట్టు పొంగింది చూడండి. ఇలా మనకు ఇన్స్టెంట్గా అయినా పిండి ఈనో వేసుకోవడం వల్ల ఇలా పొంగినట్టు అవుతుంది. ఇప్పుడు మనం వెంటనే ఇంకా దోశ వేసేసుకోవడమే. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మనం దోశ బ్యాటర్ ఏ విధంగా కలుపుకుంటామో అలా ఉండేలా చూసుకోవాలి. నీళ్ళు అనేది ఎక్కువ వేసుకోకుండా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం వెంటనే ఇంకా దోశ అయితే వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది. ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇంకా దోశ వేసేసుకోవడమే. వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఓ గరిట పిండి అయితే వేసుకుని ఇలా ఈ విధంగా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని సెట్ దోశలాగా వేసేసుకోవడమే. ఇంకా కొంచెం పైన నూనె అనేది వేసేసుకుందాము. ఇలా మీకు ఇష్టం ఉంటే నూనె వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా నూనె అనేది వేసేసుకొని ఇలా ఈజీగా వచ్చేస్తుంది చూసారు కదా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా తిప్పేసుకుందాము.
ఇలా ఇంకా రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. చాలా అంటే చాలా స్పాంజీగా చాలా బాగుంటాయి ఈ దోశలు వచ్చేసి. ఇప్పుడు మరి ఒక దోశ అయితే వేసుకుందాం. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని హైలో పెట్టేసుకొని ఈ దోశ వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు ఒకసారి మళ్ళీ పిండిని బాగా కలిపేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా ఒక గరిటె పిండి వేసుకొని ఇలా ఈ విధంగా కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా మనకి ఎలా బబుల్స్ టైప్లో వస్తూ ఉన్నాయో, చాలా స్పాంజీగా ఉంటాయి. ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇలా కూడాను నూనె కూడా లేకుండా వేసుకోవచ్చు. ఇలా ఇంకొక కొంచెం మీడియంగా పెట్టేసుకొని కాల్చుకున్న తర్వాత ఇంకా నూనె ఏమీ లేకుండా ఇలాగే తీసేసుకోవచ్చు మనం దోశలు వచ్చేసి. చూసారు కదా ఎంత బాగుందో. ఇటు సైడ్ కూడా మనకి పర్ఫెక్ట్గా కాలుంటుంది. ఇప్పుడు ఇలాగే తీసేసుకుందాము నూనె ఏమీ లేకుండా. ఇంకా ఇలాగే మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవడమే. చాలా స్పాంజీగా చాలా బాగుంటాయి ఈ దోశలు వచ్చేసి. మీరు కావాలంటే ఇంకా పెద్దగా కూడా అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. మీడియంగా పెట్టేసుకొని కాల్ చేసుకోవడమే, ఇంకా నూనె లేకుండా. ఇలా ఇంకా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. నూనె లేకుండా కూడా చాలా బాగుంటాయి ఈ దోశలు. చూసారా ఇటు సైడ్ కూడా పర్ఫెక్ట్గా కాలింది. ఇంకా ఇప్పుడు తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఇంక ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసుకుందాం కదా. ఈ పల్లీల చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చూసారా ఎంత స్పాంజీగా చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి పొంగినట్టు గుల్ల గుల్లగా చాలా బాగా వచ్చాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ దోశలు. పదే 10 నిమిషాల్లో చేసి పెట్టి ఇంట్లో వాళ్ళకి ఇష్టంగా చేసి పెట్టేయచ్చు. చూసారు కదా ఎంత స్పాంజీగా ఉందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పచ్చి కొబ్బరితో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.